నమస్తే, JM6 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
Wherein 30% monsoon flows, 25% non-monsoon flows and 20% in lean season. Corresponding for utilization. The strategy to meet out plan చాలా స్పష్టంగా మీరు పర్యావరణ శాఖ నిబంధనలు ఉంది. దాని ప్రకారంగా విడుదల చేస్తే మీకు 160 టీఎంసీల నీళ్లు ఉండవు అని. తర్వాత ఇంకొక లెటర్ వచ్చింది 4th March 2015. మన యొక్క కామెంట్స్ చాలా డీటెయిల్స్ చెప్పినారు కానీ నేను సింపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాను. As evident from detailed water availability study.
ఈరోజు హరీష్ రావు గారి ప్రజెంటేషన్ కుల్లం కుల్లాగా కూడా ప్రజలకు అర్థమైంది. ప్రభుత్వం మాదే అని కాంగ్రెస్ పార్టీ విర్రవీగుతూ ప్రభుత్వం మాది, మేము ఏం చెప్పినా కూడా నడుస్తుంది, ఏ రిపోర్ట్ ఇచ్చినా మేము మార్చుకోవచ్చు, మేము ప్రజలకంత తప్పుడు సంకేతాలు ఇద్దామని చెప్పేసి కొన్ని కొన్ని పేపర్లకు లీక్ ఇచ్చుకొని చెప్పే ప్రయత్నం చేస్తారు. అది ఇప్పుడు కాదు, ఇప్పటి నుంచి కాదు ఈ కుట్ర. తెలంగాణ రాష్ట్రం ఏర్పడకన్నా ముందు కూడా ఇదే కుట్ర జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకూడదు అని చెప్పేసి కుట్ర పన్నిండ్రు. కొన్ని పేపర్లు విష ప్రచారం చేసినాయి, విషయం చెప్పినాయి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావద్దని చెప్పి, తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక్కడ కరెంటు ఉండదని, తెలంగాణ రాష్ట్రం వస్తే నక్సలిజం పెరుగుతుందని చెప్పి, అందుకే తెలంగాణ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో కావద్దు అని చెప్పేసి ఆరుదూరంగా కుట్ర పన్ని కొంతమంది నాయకులు, కొంతమంది పేపర్లు మళ్ళీ సేమ్ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ అదే కుట్ర స్టార్ట్ అవుతుంది. కానీ ఆ రోజు కూడా కేసీఆర్ గారు నమ్మిరు, తెలంగాణ సమాజం మీ వెంటనే ఉండని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం కూడా పోరాటం చేసి తెలంగాణ సాధించుకుంది. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు 1963లో ఎస్ఆర్ఎస్పి కట్టిండ్రు. ఉత్తర తెలంగాణ మొత్తం ఎడారైతుంది అప్పుడు. 1465 కిలోమీటర్లు ఈరోజు గోదావరి నది త్రయంబకేశ్వర్లో ఉడుతుంది, గోదావరి నాసిక్ త్రయంబకేశ్వర్లో ఉడుతుంది, బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. ఈ మొత్తము 1465 కిలోమీటర్లు గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో మనము తెలంగాణలో ప్రవహించేది గోదావరి నది 600 కిలోమీటర్లు. నిజామాబాద్ జిల్లాలో ఎంటర్ అవుతుంది, భద్రాచలంలో ఎండ్ అవుతుంది. ఈ 600 కిలోమీటర్లు తెలంగాణ ప్రవహిస్తుంది. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా, జవహర్లాల్ నెహ్రూ గారు 1963లో ఎస్ఆర్ఎస్పి కట్టిండ్రు, ఎస్ఆర్ఎస్పి పునాది వేసిండ్రు. 1977లో బ్యారేజ్ కట్టిండ్రు, నీళ్లు అందుబాటులోకి వచ్చింది. దాని తర్వాత ఎక్కడన్నా గోదావరి మీద ఒక ఆనకట్టన కట్టిండ్రా మీరు?
ఏ రోజున ఒక ఆనకట్ట కట్టినరా? కట్టలే. అక్కడ నుంచి నేరుగా నీళ్లు ఎక్కడ ఆనకట్ట కట్టకుండా భద్రాద్రి నుంచి ఆంధ్ర తీసుకుపోయేది తప్ప కానీ తెలంగాణ ఎండబెట్టిండ్రు. దట్టు ఉత్తర తెలంగాణ మొత్తం ఎండిపోయింది. ఉత్తర తెలంగాణ మొత్తం కూడా ఎడారి ప్రాంతంగా మారిపోయింది, ఎడారిగా ఉన్నది. కడదామని చెప్పి ప్రజలు ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ కూడా ఈ ఆంధ్ర ప్రభుత్వము తెలంగాణలో ఒకవేళ ప్రాజెక్టు కడితే మాకు రాజమండ్రి సైడ్ కానీ ఆంధ్రాకు నీళ్లు రావని చెప్పేసి కుటిల బుద్ధితోటి అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ మీద ఒక్కటి కూడా ఆనకట్ట కట్టనీయలే. 1963 తర్వాత మళ్ళీ ప్రప్రథంగా కట్టింది కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు మట్టం కట్టింది. 2016లో స్టార్ట్ చేసింది, 2010లో స్టార్ట్ చేసింది. అంటే నేనేమడుగుతున్నా, మరి ఇన్ని సంవత్సరాలు మీరు ఈ గోదావరి మీద బ్యారేజీ అన్న డ్యామ్ అన్న కట్టి ఆ నీళ్ళు ఉత్తర తెలంగాణకి ఎందుకు మలపలేదు? ఎందుకు ఉత్తర తెలంగాణ ఎడారిగా మారిపోయింది? ఆ 50-60 సంవత్సరాలు తిండికి లేక వలస దుబాయ్లకు వలస పోయినాం మా ప్రజలందరూ కూడా. కరెంటు లేక ఇబ్బంది పడ్డాం. రోజుకు 18-16 గంటలు కోతలు పెట్టిన పరిస్థితి మనకు ఉన్నది. తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా ఇదే గోసగా మనం పడ్డది. ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాను, తమ్మిడిహెట్టి దగ్గర కడితే బాగుండు కదా అన్నారు. ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది, రాష్ట్రం పరిపాలించింది మీరే కదా, కాంగ్రెస్ వాళ్ళే కదా. మరి ఎందుకు తమ్మిడి హెట్టి కాడ ఎందుకు మట్టి తీయలేదు? తమ్మిడి హట్టి కాడ మట్టి తీస్తే తీసుకొచ్చి మనం ఎల్లంపల్లిలో వేయచ్చు కదా అన్నారు. మరి ఎందుకు చేయలే నువ్వు? 1963లో స్టార్ట్ చేసిన ఎస్ఆర్ఎస్పి 1977 వరకు కూడా పావు కూడా కాలే. అంటే ఇది 14 సంవత్సరాలు పావు కాలే. కేసీఆర్ గారు 3 సంవత్సరాల లోపలనే మనకు మేడిగడ్డ కట్టిండ్రు. తమ్మిడి హెట్టిగడ్డ మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా దాని మీద మొత్తం స్టడీ చేసిన. ఆ రోజు తమ్మిడి హట్టి మీద మాకు పర్మిషన్ కావాలని చెప్పి సిడబ్ల్యూసీని అడిగితే, మీరు తమ్మిడి హెట్టిగడ్డ కడితే కూడా లాభం లేదు, ఇది మళ్ళా ఒక బొట్టు నీళ్లు లేవు, అందులో 63 టీఎంసీలు వివిధ రాష్ట్రాలకు కేటాయించింది, అక్కడ మీరు కట్టినా లాభం లేదు, ఒకవేళ కట్టినా కూడా 152 మీటర్ల ఎత్తులో కడితే మాత్రమే నీకు నీళ్లు ఆగుతాయి, కానీ 152 మీటర్ల ఎత్తు కడితే మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చెప్పే జరిగింది. అందుకే తమ్మిడి హట్టి కాడ జరగకుండా క్లియర్గా ఈరోజు మేడిగడ్డ కాడ ఆనకట్ట కట్టడం జరిగింది. మరి ఏం ఫలితాలు వచ్చింది? మేడిగడ్డ కట్టిన తర్వాత, కాళేశ్వరం కట్టిన తర్వాత సుందర్లా మీదకెళ్ళి, అన్నారం మీదకెళ్ళి ఈరోజు మిడ్మానేరు కట్టడం వలన ఈరోజు మిడ్మానేరు నిండు జలాశయాలు, ఎస్ఆర్ఎస్పి ఎల్ఎండి నిండు జలాలు, రివర్స్ పంపింగ్ ఎస్ఆర్ఎస్పి నీళ్లు, మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఒక సముద్రంలాగా పరిచయం ఉండే ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం వలన.
కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టకపోతే గదే నీళ్లు మళ్ళీ కింది గోదావరికి ఆంధ్ర ప్రాంతం చేరేది. కాళేశ్వరం కట్టడం వల్ల తెలంగాణ సస్యశ్యామలమైంది. 24 గంటల నీళ్ళు వచ్చినాయి, భూమికి బరువైనంత పంట పండింది. భారతదేశంలోనే అన్నపూర్ణగా భారతదేశానికి అన్నం పెట్టింది తెలంగాణ. అప్పుడు సివిల్ సప్లై శాఖ మంత్రిగా నేనే తెలుసు, భారతదేశంలో అత్యధికంగా పంట <clears throat> భారతదేశం ఎఫ్సీఐకి ఇచ్చింది ఎవరంటే మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఎందుకోసము? మేడిగడ్డ కట్టినాం, అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చినాం, భూమికి బరువంత పంట పండినాం, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ద్వారా మొత్తం కూడా సముద్రంలాగా తెలంగాణ ఎడారి సముద్రంలాగా ఉండే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ గదే ప్రభుత్వం తెలంగాణ ఎండబెట్టాలి, ఆంధ్ర పంట పెట్టాలి, పంట వండబెట్టాలి. అందుకే ఈరోజు 2 పిల్లలు కూలిపోగానే చక్కగా నీళ్ళు తీసుకుపోతారు. 20 నెలలే ఎల్ఎండి ఎండిపోయింది, మిడ్మానేరు ఎండిపోయింది, ఎల్లంపల్లి ఎండిపోయింది, తెలంగాణ ఎండిపోయింది, ఎడారిగా మారిపోయింది. తెలంగాణ కేసీఆర్ పోగానే తెలంగాణ ఎట్లా ఎడారి అవుతుంది? నీకు పండిన నీళ్ళు ఆపే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు మళ్ళొక్కసారి తెలంగాణ సమాజం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. నీళ్ళు పోతున్నాయి కిందికి, ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు బనకచర్ల స్టార్ట్ చేస్తుండు, మొత్తం నీళ్ళన్నీ ఎత్తుకపోతున్నాయి. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఎట్లయితే నీటి దోపిడైందో మళ్ళీ ఎత్తుకపోతున్నారు. ఈరోజు కన్నెపల్లికి నిన్ననే మా జిల్లా వాసులు అందరూ వీరు కన్నెపల్లి కాడ ఏ బ్రిడ్జ్ కూలలేదు, ఏ టైర్ కూలు, ఏ ఒక్క పిల్లర్ కూలిపోలే. కన్నెపల్లి నీళ్లు ఉంటాయి. 2 మోటార్లకి ఇట్లా ఆన్ చేస్తే ఎల్ఎండికి నీళ్ళు వస్తాయి, మిడ్మాన నీళ్ళు వస్తాయి. రెండే మోటార్కి ఇట్లా ఆన్ చేస్తే మరి ఎందుకోసం కన్నెపల్లి ఒక పియర్ కూడా కూలిపోలే కదా, ఇబ్బంది లేదు కదా, మరి ఎందుకోసం కన్నెపల్లి నీళ్ళు అంటే కన్నెపల్లి నీళ్ళు వస్తే తెలంగాణ సస్యశ్యామలం అయితే ఆంధ్ర మళ్ళీ పోతుంది అని చెప్పి. పెళ్లి కాడ ఏ బ్రిడ్జ్ కూలలేదు, ఏ టైర్ కూలు, ఏ ఒక్క పిల్లర్ కూలిపోలే. కన్నెపల్లి నీళ్ళు ఉంటాయి. 2 మోటార్లకి ఇట్లా ఆన్ చేస్తే ఎల్ఎండికి నీళ్ళు వస్తాయి, మిడ్మాన నీళ్ళు వస్తాయి. రెండే మోటార్కి ఇట్లా ఆన్ చేస్తే మరి ఎందుకోసం కన్నెపల్లి ఒక పియర్ కూడా కూలిపోలే కదా, ఇబ్బంది లేదు కదా, మరి ఎందుకోసం కన్నెపల్లి నీళ్ళు అంటే కన్నెపల్లి నీళ్ళు వస్తే తెలంగాణ సస్యశ్యామలం అయితే ఆంధ్ర మళ్ళీ పోతుంది అని చెప్పేసి ఆంధ్రాకు నీళ్లు పంపించే ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలలో ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చారు, తెలంగాణకు ఎండబెట్టిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ సేమ్ అదే జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు పరిపాలన మళ్ళీ ఇక్కడికి రాబోతుంది. ఈ నీళ్ళన్నీ అటు తీసుకుపోతాడు, తీసుకుపోయి తెలంగాణ ఎండబెట్టు. దాని నిదర్శనమే ఎల్ఎండి ఎండిపోయింది, మిడ్మానేరు ఎండిపోయింది, వరదకాలు ఎండిపోయింది, ఎల్లంపల్లి ఎండిపోయింది, సుందిల్ల ఎండిపోయింది, అన్నీ వెళ్ళిపోయినాయి. దానికి కారకం ఏంటంటే ఒక 2 పిల్లర్లు ఒక గంట లోపల రిపేర్ చేస్తే నీళ్ళు ఆగేది. తెలంగాణ ప్రజలారా ఒక్కటి గుర్తుపెట్టుకోర్రి, మళ్ళీ కుట్రలు మొదలైనవి. ఇలాగే కొనసాగి తెలంగాణ వెనుకబాటుతాను ఒక కారణం చెప్పుకొని తెలంగాణ మళ్ళీ ఆంధ్ర కలుపుదామనే ప్రయత్నంలో కుట్రలో భాగంగానే ఈరోజు ఎన్నో ప్రక్రియలు జరుగుతున్నాయి. ఆ రోజుకు తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉన్నారు, ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం మళ్ళీ కేసీఆర్ వెంబడి ఉంటారు. ఏం చేసిన తప్పు కేసీఆర్ గారు? మేము మంత్రులుగా ఉన్నాం కదా, మా అనుమతి లేదా? అందరం అనుమతులు తీసుకున్నాం కదా, ప్రతి ఒక్కరి పరిపాలన మంజూరు అయింది కదా. ఏం చేసిండు కేసీఆర్? తప్పేం చేసిండు? ఆంధ్రాకు వ్యతిరేకంగా తెలంగాణలో ఒక ప్రాజెక్టు కట్టి తెలంగాణ సస్యశ్యామలం చేయడం తప్ప.
నిజంగానే అదే తప్పైతే గిట్ట రెండు పిల్లర్లకే దోషిగా చూసే ప్రయత్నం చేస్తే గిట్ట మరి శ్రీశైలం సంగతి ఏంది? 6 శవాలు ఇంకా దొరకలే, మొత్తం కుప్ప కూలిపోయింది. ఇక్కడ రెండు పేర్లు కూలిపోయినాయి కావచ్చు, మొత్తం కుప్ప కూలిపోయింది. ఖమ్మంలో అక్కడ కూలిపోయింది. నేను ఏమంటున్నా, ఇది టెక్నికల్ ప్రాబ్లం చేసుకొని ఒక దొంగ బూచిగా చూసే ప్రయత్నం చేస్తున్నారు మమ్మల్ని. టీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తే ఇక్కడ మాకు పోటీ లేదు, మళ్ళీ చంద్రబాబు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మళ్ళీ తెలంగాణ ఆంధ్ర కలపాలి, హైదరాబాద్లో మీద మళ్ళీ గద్ద లెక్క వాలాలి. ఇక గిదే కోరుకున్నారు కదా. మళ్ళీ హైదరాబాద్ మొత్తం వాళ్ళు గద్ద లెక్క వాడితే మేము మళ్ళీ దుబాయ్, కువైట్ పోయి మేము అక్కడ మళ్ళీ ఈ పనులు చేసుకోవాలి. ఆ కుట్ర డెఫినెట్గా మళ్ళీ సమాజం మొత్తం కేసీఆర్ వెంబడి ఉంటారు. మీ ఆటలు సాగాయి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఏమన్నా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే బగ్గుమంటది. మళ్ళీ ఒక్కసారి తెలంగాణ అగ్గి అగ్గిగా మారిపోతుంది. పారిపోవాలి మీరు కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా. ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రదర్శిస్తారు కదా, మీ అసెంబ్లీలో ఏం పెట్టారో మేము చూస్తాం కదా. నిజంగానే ఘోషిచ్చిండా లేకుంటే మీరు తయారు చేసిండ్రా? నిజంగానే ఘోషిస్తే గిట్టా నువ్వు ఫాల్స్ ఇచ్చినట్టే, లేదు అంటే గిట్టా నువ్వు క్రియేట్ అయితే నువ్వు అసెంబ్లీకి వస్తే మాకు వేదిక అసెంబ్లీ ఉంది, డెఫినెట్గా అసెంబ్లీని మేము కుట్ర మొత్తం మేము బహిర్గతం చేస్తాం. మనకచ్చర్లు ఎందుకు మొదలు పెట్టిండ్రు? నీ పర్మిషన్ లేదే మొదలు పెడతారు అక్కడ? అంటే ఏంది, నీళ్ళు రానియాలి ఆగద్దు అన్నప్పుడు నీళ్ళు అత్తలు పోతూనే ఉన్నాయి. మళ్ళీ కేసీఆర్ అత్తనే మళ్ళీ ఆనకట్టను పడతాము, మళ్ళీ నీళ్ళు మనం డైవర్ట్ చేసుకుంటాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.